ఒక్క ఒక్క ఛాన్స్ అందరినీ ఒక్క కాల్ చేసి రమ్మని చెప్తే వందల మంది సంఖ్యలో ఇక్కడ వచ్చి గుమ్ము కూడుకుంటాం.
అంటే ఎవరు అనుకుంటున్నారు సార్?
మా అబ్బాయి మాకు ఇంటర్నల్ గా తెలిసింది ఏమంటే ఆ, వైసీపీ వాళ్ళే అనేసి మాకు తెలుస్తా ఉంది.
ఎవరు అనుకుంటున్నారు మీరు?
ఇది రాజకీయంగా పోవాలని మాకేమి ఎటువంటి ఉద్దేశం.
ఆ, ఈ ఘటన చూశారు కదా, ఈ ఘటన చూసిన తర్వాత ఆ వీడియో చూశారు మీరు, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? దీని వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు
అది తెలియదు సార్. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు మేము అదే కోరుతున్నాం. దీని వెనకాల ఎవరున్నారు మెయిన్ వాళ్ళు రావాలి, వాళ్ళే మాకు ఇంపార్టెంట్. దాని వెనక వాళ్ళ వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేసి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ అందరినీ రప్పించాలి, అదే మేము కోరుతున్నాం ఇక్కడ.
అంటే ఇప్పుడు అప్పు చేశాడు, ఆ అప్పు చేసిన డబ్బు తిరిగి ఇచ్చేదానికి సిద్ధంగా
అప్పు చేస్తాడని మాకు తెలియదు కదా సార్, వాళ్ళు చెప్పితే వింటున్నాం అంతే. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పిలిపించాలి కదా, వాళ్ళు పిలిపించి వాళ్ళు చెప్పితే మేము వింటాము.
ఈ రోజు పుణ్యక్షేత్రంలో మొన్న జేమ్స్, ఈ రోజు పవన్ కుమార్. ఈ రోజు ఆ వీడియోలో చూస్తుంటే ఆ దారుణమైన దెబ్బలు ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ప్రాంతాలలో వాతావరణం ఈ పుణ్యక్షేత్రంలో కనపడుస్తా ఉంది. ఈ రోజు మానవ సమాజం అంతా, మానవ మానవ హక్కులంతా కూడా సరే, ఈ రోజు ఈ రోజు చట్టాన్ని ఈ ఊరిలో ఉండే గూండాలు గూండాలు అనుకున్నటువంటి రాజకీయ నాయకులు వారి అండతో ఈ రకమైనటువంటి ఈ సమాజంలో ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు కూడా ఈ రోజు కాలరాస్తూ వీళ్ళు ఈ రకంగా దాడి చేస్తారు.